అందరూ కూడా చిన్నగా ఒక సంఘీభావంగా మన స్టాచ్యూ కాటి నుంచి అట్లా బయలుదేరుతాం. ఆ గార్లెండ్ తీసుకోండి. వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షులు నారాయణ స్వామి గారు పులివెందుల నుంచి విచ్చేశారు. ఆయన వేదికకు ఆహ్వానిస్తున్నాం. డైరెక్టర్ సాఫ్ట్వేర్ వింగ్ శివ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు జయరాం గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. ఎస్కే యూనివర్సిటీ ఆనంద్ గారిని విశ్వవిద్యాలయాల మీదకి ఆహ్వానిస్తున్నాం. నంది తెలియజేస్తూ ఈ సభా కార్యక్రమాన్ని అధ్యక్షులు రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ నారాయణ నాయక్ గారిని కొనసాగించినందుకు మేము పుల్లయ్య న్యాయవాది జాతీయ ప్రధాన కార్య ఫెడరేషన్ లో ఉన్న రాష్ట్ర బాధ్యులందరూ కూడా వేదిక మీదకి రావాలని చెప్పి ఇంతకుముందే చెప్పా. కేసీఆర్ లాంటి వ్యక్తి ఒక బలమైన ఉద్యమాన్ని ఒక రాష్ట్రాన్ని తీసుకొచ్చేసినటువంటి గొప్ప కళాకారుడు మనకి రావడం మన అదృష్టంగా భావిస్తూ వరంగల్ శ్రీనివాసన్న గారిని, సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు చక్రధర్ యాదవ్ గారిని, అదేవిధంగా బీఆర్పి రాష్ట్ర అధ్యక్ష, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ బీఎస్పీ పార్టీలో పనిచేస్తున్నటువంటి కీలకంగా బీసీల కోసం శ్రీరాము గారిని కూడా వేదికకు ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా బీకే రమేష్ ఉరవకొండ బీసీసీఎల్ అధ్యక్షుల్ని, ఇక్కడ అనేక మంది గెజిటెడ్ ఆఫీసర్స్, ఉద్యోగులు, ఉపాధ్యాయులు వచ్చినటువంటి వాళ్ళతో మీడియా మిత్రులకు ఇక్కడ విచ్చేసిన మహాత్మా జ్యోతిబా పూలే, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే, కొనసాగిద్దాం పూలే అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం పూలే అంబేద్కర్ ఆశయాలను, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే. వర్ధిల్లాలి బహుజన నాయకత్వం, వర్ధిల్లాలి బహుజన నాయకత్వం, వర్ధిల్లాలి బహుజన నాయకత్వం, వర్ధిల్లాలి బహుజన నాయకత్వం, వర్ధిల్లాలి అంబేద్కర్ పూలే ఆలోచన విధానం, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే. కాపాడుకుందాం.
భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. భారత రాజ్యాంగాన్ని కొనసాగిస్తాం. అంబేద్కర్ పురాణాల విధానాన్ని.
ప్రార్థనా గీతంతో ఈ కార్యక్రమాన్ని మనము
గురు బుద్ధం గురు అశోకః గురుతే తస్మై శ్రీ గురవే నమః. వెదజల్లు మా నీతి విశ్వంది మీరే కదా, విజ్ఞానమిచ్చిందే కదా, వేదాలు వేదాలు విపులీకరించుచు వాక్యలను రసిత సమానం తెలియని వాడు. ఎప్పుడైతే మనం మన చరిత్ర తెలుసుకుంటామో అప్పుడే ఉన్నత విద్యావంతులము. చాలా మంది ఉన్నత విద్యావంతులు. దయచేసి thank you, thanks for ఈ ఈ అవకాశం ఇక్కడ వచ్చేసి మన త్యాగాన్ని గుర్తు చేసినందుకు మేము చేయము. Thank you, ఉంది మీరే కదా, వెలిగింపు మా జ్యోతి వెదజ నిండి వెలిగింది మీ ఖ్యాతి, మట్టి ముద్దలను మహమేధావు మీ వెలిగింపు మా జ్యోతి వెదజల్లు మా నీతి విశ్వ గురుదేవ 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 జై భీమ్.
thank you Lakshmendra.
ఇంకా మనకి అధికారం అనేది ఎందుకు ఇస్తారో, మనం చదువుకున్నటువంటి విద్యావంతులు దాదాపు కింద ఉన్న వాళ్ళు ఒక ఇరవై ముప్పై మంది నామాలు డాక్టరేట్ చేసిన వాళ్ళు ఉన్నారు. మన ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కూడా నారాయణ నాయక్ డాక్టరేట్ చేశాడు. ఆలోచన చేయాలి. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం మీ ముందు ఉంచడానికి ఈ ప్రయత్నం. డెబ్బై ఐదు సంవత్సరాల మన ఘోష, డెబ్బై ఎనిమిది సంవత్సరాల మన డిమాండ్స్ అడుగుతున్నామంటే పాలకులు వైఫల్యం చెందారనేది స్పష్టంగా మనం అర్థం చేసుకోవాలి. అంటే కింది వైపు నుంచి గలం వస్తా ఉందంటే మన మీద ఉన్నోడు ఫెయిల్యూర్ అయినాడని అర్థం. అది అర్థమైందా మనకి? భారత రాజ్యాంగంలో మొదటి పేజీలో ఉంది ప్రియాంబుల్లో, సామాజిక న్యాయం, ఆర్థిక న్యాయం, రాజకీయ సమన్యాయం. సామాజిక ఆర్థిక రాజకీయ న్యాయం జరిగి ఉంటే మనం ఇక్కడ సమావేశం కావాల్సిన అవసరం లేదు. కాబట్టి అది భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వ్యక్తులు ఆ పేజీని తెరవలేదు, ఆ గ్రంథాన్ని తెరవలేదు. ప్రమాణ గ్రంథంగానే వాటిని పెట్టుకొని మనకి భగవద్గీత, ఖురాన్, బైబిల్ని మత గ్రంథాలుగా విభజించి అసలైనటువంటి భారతదేశ గుండెకాయ అయినటువంటి రాజ్యాంగాన్ని విస్మరిస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి మనం ఎవరు కులాల వారీగా జనాభాని విడగొట్టమని, కులాల వారీగా సమాజాన్ని చూడమని, మతాల వారీగా సమాజాన్ని చూడమని మనం కోరలే. భారత రాజ్యాంగంలో కూడా ఆ అంశం లేదు. ఈ దేశంలో ఉన్న పౌరులందరూ ఒక్కటే, వారికి సమానమైనటువంటి అవకాశాలు ఇవ్వాలని మాత్రమే రాజ్యాంగం చెప్పింది. వారికి సమానమైనటువంటి హక్కులు మాత్రమే ఇవ్వాలని రాజ్యాంగం చెప్పింది. ఈ దేశంలో కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, పుట్టిన ప్రతి మనిషి ఆడ లేదు, మగ లేదు, థర్డ్ జెండర్ లేదు, మనిషిగా భూమి మీద పుట్టినటువంటి ప్రాణికి సమాన హక్కులు ఇవ్వాలని చెప్పి రాజ్యాంగం చెప్పింది. కానీ ఈ వెధవలు ఏం చేస్తున్నారు రాజ్యాంగం ఎరిగినటువంటి వారని ఒక్కసారి ఆలోచించండి. నీ కులం ఇంత, నీ మతం ఇంత అని చెప్పి విడగొట్టి మనకు దక్కాల్సిన హక్కుల్ని కాలరాస్తున్నారు. అందుకే ఈరోజు చదువుకున్నటువంటి విద్యావంతులుగా అనంతపూర్ గడ్డ నుంచి పులి కేకని ప్రారంభిద్దాము అని చెప్పి మిమ్మల్ని అందరినీ మేధావులు ఆహ్వానించాం. ఆ పులి కేకకు జీవం పోసినటువంటి మన యువ నాయకుడు రామచంద్ర యాదవ్ గారు మనకంటే ఒక అడుగు ముందుండి బీసీల కోసం, దళితుల కోసం, గిరిజనుల కోసం, మైనార్టీల కోసం వారికి రాజ్యాధికారమే అంతిమ లక్ష్యం అని చెప్పి.
పూలే వారసులుగానే మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రూపొందించారు. రాజ్యాంగంలో రూపొందించినప్పుడు రాజ్యాంగాన్ని రూపొందించినప్పుడు రాజ్యాంగ రచన కంప్లీట్ అయిపోయి దాన్ని ముగింపు ఉపన్యాసం పార్లమెంట్లో చేసేటప్పుడు అంబేద్కర్ గారు ఈ దేశాన్ని పరిపాలించబోయే రాష్ట్ర కేంద్రాన్ని పరిపాలించబోయే పార్టీలకు, రాష్ట్రాలను పరిపాలించబోయే పార్టీలకు ఒక తీవ్రమైన హెచ్చరిక ఇచ్చాడు. ఈ రాజ్యాంగాన్ని మనం ఇంప్లిమెంటేషన్ చేసే నాటికి మన దేశంలో ఆర్థిక, రాజకీయ, సామాజిక అసమానతలు తీవ్రంగా ఉన్నాయి. మన పరిపాలన ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక, రాజకీయ, సామాజిక అసమానత అసమానతలను నిర్మూలించే రూపంలో బడుగు, బలహీనులు, పేదవాడు అనేది ఈ భారత ఖండం మీద, భారత భూమి మీద లేకుండా చేసే విధంగా మన పరిపాలన సాగకపోతే ఆ వర్గాలకు నాయకుడే, ఆ వర్గాల నాయకుడిగా నేను రచించినటువంటి ఈ పవిత్రమైనటువంటి, బలమైనటువంటి, దృఢమైనటువంటి రాజ్యాంగాన్ని కూడా ఆర్థిక సమానతలో ఆకలితో బాధపడుతున్న బడుగు బలహీన వర్గాలు తగలబెట్టే ప్రమాదం ఉంది. ఆ ప్రమాదం రాకుండా ఈ దేశాన్ని మీరు పరిపాలించండి. కేంద్రాన్ని పరిపాలించే వాళ్ళు కానీ, రాష్ట్రాలను పరిపాలించే వాళ్ళు కానీ, కేంద్రాన్ని పరిపాలించే రాజకీయ పార్టీలు కానీ, రాష్ట్రాలను పరిపాలించే రాజకీయ పార్టీలు కానీ, కేంద్రాన్ని పరిపాలించే నాయకులు కానీ, రాష్ట్రాలను పరిపాలించే నాయకులు కానీ, ఈ హెచ్చరికను మీరు చేయకపోయంటే ఈ డెబ్బై ఐదేళ్ల పాటు ఢిల్లీని పరిపాలించిన పార్టీలు నాయకులు, రాష్ట్రాలను పరిపాలించిన పార్టీ నాయకులు మీరు ఎలా పరిపాలించారో ఒకసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోమని చెప్తున్నాను. మీరు సవరైన పద్ధతిలో పరిపాలించలేదని చెప్పేసి మన దేశ ప్రజలే చెప్తున్నారు. దాన్ని హెచ్చరిక తీసుకోమని చెప్తున్నాము, గుణపాఠం తీసుకోమని చెప్తున్నాము. ఇంకా చెప్పాలంటే వేమన వేమన మాటలు గుర్తుకొస్తాయి. వద్దులే మళ్ళీ గట్టిగా, మళ్ళీ ఎందుకంటే పోతులు చేతులు బూతులు తిడుతున్నాడు అంటారు, వద్దు. కాబట్టి ఇక్కడ మనం ఒక ఒక విషయాన్ని మన బీసీలు కూడా గుర్తించాలి. ఒక మన బిడ్డ ఒక ఆయన వెయిట్ లిఫ్టింగ్లో ఒలింపిక్లో గోల్డ్ మెడల్ కొట్టాలనుకుంటున్నాడు అనుకోండి.
దేశవ్యాప్తంగా కులాల వారీగా జనాభాని లెక్కించాలని స్వాగతిస్తూ ఆ డిమాండ్కు మద్దతు ఇచ్చినటువంటి మీడియా మిత్రులను, రాజకీయ పార్టీలను, కుల సంఘాల, ప్రజా సంఘాల ప్రతినిధులను ఈరోజు ఈ సమావేశానికి ఆహ్వానించి సన్మానించే కార్యక్రమానికి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి, రిజర్వేషన్ల ఎంప్లాయీస్ ఫెడరేషన్ శ్రీకారం చుట్టాయి. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం భారత రాజ్యాంగ ఫలాలు ప్రజలకి దక్కాలని, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి స్వేచ్ఛ, సమానత్వంతో పాటు ఆర్థిక, సామాజిక, రాజ్యాధికార సమన్యాయాన్ని అమలు చేయాల్సినటువంటి బాధ్యత రాజకీయ పార్టీలది, అధికారంలో ఉన్నటువంటి పెద్దలది. కానీ ఇప్పటికీ ఈ దేశంలో విద్య వ్యాపారమైంది, రాజ్యాంగ ప్రకారం ఉచిత విద్య ప్రజలకు అందాల. వైద్యం వ్యాపారమైంది, రాజ్యాంగ ప్రకారం ఉచిత వైద్యం అందాల. ఇలా ప్రజలకు అందాల్సినటువంటి విద్యా వైద్యాన్ని వేల కోట్ల కార్పొరేట్ వ్యాపారం మలిచినటువంటి పాలకులు గద్దె మీద కూర్చోవడానికి అని భావిస్తాను. రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన వారు భారత రాజ్యాంగంలో ఉన్న ఉచిత విద్యను, వైద్యాన్ని ప్రజలకు అందించలేనప్పుడు మీరు నూటికి నూరు పాళ్ళు వైఫల్యం చెందారు అని రాష్ట్రం నుంచి కేంద్రం వరకు రిజర్వేషన్ల పరిరక్షణ సమితి భావిస్తూ ఉంది. మీకు చేతగానప్పుడు పాలన నుంచి తప్పుకోండి, లేదా ప్రజలందరికీ రాజ్యాంగబద్ధమైనటువంటి ఫలాలు దక్కే విధంగా పరిపాలన చేయమని చెప్పి ఆర్పీ డిమాండ్ చేస్తుంది. అందులో భాగంగా ఈరోజు జనాభా దామాషా ప్రకారం చట్టసభల్లో రిజర్వేషన్లు, అన్ని రంగాల్లో సమాన అవకాశాలు కల్పించాలనేది భారత రాజ్యాంగం. ఈరోజు ప్రకృతి సంపద కొద్దిమంది గద్దల చేతుల్లోకి వెళ్ళింది, పరిశ్రమలు అనేటువంటి కొద్దిమంది మాత్రమే. ఈరోజు దేశవ్యాప్తంగా దాదాపు అరవై ఐదు లక్షల పైబడి పరిశ్రమలుంటే వారిలో ఒక ఐదు వేల మందికి మాత్రమే బీసీలు, దళితులు పరిశ్రమలు ఏర్పాటు చేసుకునే స్థాయికి ఎదిగారు. మిగతావన్నీ అధికారంలో ఎవరుంటే వారికి అప్పగించేటువంటి దళారీ పాత్ర దేశంలో ఉన్న పాలకులు వ్యవహరిస్తారు. నిజంగా మీరు రాజకీయ నాయకుల, దళారుల, ప్రజాస్వామ్యాన్ని కాపాడే పరిరక్షకుల, ప్రజాస్వామ్యాన్ని కీల్ చేసేటువంటి హంతకుల, రాజ్యాంగాన్ని పరిరక్షించేటువంటి పాలకుల, రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రమాణాల్ని పాటించడమా, లేదా మీ వ్యక్తిగత అజెండా మనువాదమా, లేదా కులవాదమా, లేదా కార్పొరేట్ వాదమా చెప్పాలని చెప్పి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి డిమాండ్ చేస్తూ, మా డిమాండ్ ఒకటే, ఈ దేశంలో కులం లేదు, మతం లేదు, దేశంలో ఉన్న ప్రతి పౌరునికి సమాన అవకాశాలు కల్పించండి, చేత కాకపోతే తప్పుకోండి. విద్య, వైద్యంతో పాటు చదువుకున్నటువంటి యువతకు ఉపాధి కావాలా, ఉద్యోగాలు ఇవ్వాలా. ఉద్యోగాలు ఇచ్చేటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని అమ్మేస్తున్నారు. లక్షల సంఖ్యలో ఉద్యోగాలు రావాల్సిన ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేట్ కార్పొరేట్ వ్యక్తులకు అమ్మజెప్పితే ఇంకా రిజర్వేషన్లు ఉండి ఫలమేమి? అందుకే ఈరోజు రిజర్వేషన్లను ఒకవైపు కాపాడుకుంటూ, రాజ్యాంగ ఫలాలను ఒకవైపు పరిరక్షించుకుంటూ, రాజ్యాధికారం బహుజనుల చేతుల్లోకి వస్తే ఆ ఫలాలు దేశ ప్రజలందరికీ పంచే అవకాశం ఉంటుంది. మీ మాదిరి స్వార్థపూరితమైనటువంటి అజెండాతోనూ, కుట్రపూరితమైనటువంటి పాలనతోనూ, దోపిడీ అజెండాతోనూ, కులం కార్పొరేట్కి దేశ సంపదను అప్పగించేటువంటి దోపిడీను చేయము అని చెప్పి ప్రతిజ్ఞ చేస్తూ, ఈ రిజర్వేషన్ల పరిరక్షణ సమితి ద్వారా చట్టసభల్లో యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు అరవై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించాలని, జనాభా దామాషా ప్రకారం అన్ని రంగాల్లో సమాన అవకాశాలు ఇవ్వాలని, ప్రైవేట్ కార్పొరేట్ రంగంలో కూడా రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్తో ఈ సభని నిర్వహించడం జరిగింది. ఈ సభకు వచ్చిన ప్రతి ఒక్కరిని అభినందిస్తూ కృతజ్ఞత తెలియజేస్తాను. Thank you.
ఎవరు పార్టీ పెడితే వాలిపోయి చీలిపోయేటువంటి ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో బహుజనులు రాజ్యాధికారం సాధ్యమవుతున్న బహుజనుల చేతికి ఒక్కొక్కరు ఒక్కొక్కరు పార్టీలో ఉండిపోతున్నా ఆ బహుజనుడు ఆ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడలేనటువంటి పరిస్థితి. మరి దీన్ని ఏమంటారు?
ఇది ఎగ్జాక్ట్లీ మిత్రమని అనేది రాజకీయ పార్టీ ఏర్పాటే ప్రజాస్వామ్య పరిరక్షణకి ప్రజల అజెండా కావాలని అడుగుతున్నాం. అది రసూలు పెట్టినా, నాగరాజు పెట్టినా, ఎక్స్వైజెడ్ ఎవరు పెట్టినా ఆ విధమైనటువంటి పార్టీ రూపకల్పన జరగలేదు కాబట్టి డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత చదువుకున్నటువంటి విద్యావంతులు, మేధావులు ఏం కోల్పోతున్నాము, సమ దానికోసం పోరాడమని చెప్తున్నా.
మరి ఉత్తరప్రదేశ్లో ఎందుకు బహుజనుల చేతిలో ఉన్నటువంటి రాజ్యాధికారం ఎందుకు విడిపోయింది వాళ్ళ చేతుల్లో ఉన్నది?
ఉత్తరప్రదేశ్ అయినా, దక్షిణ భారతదేశమైనా, ఈశాన్య రాష్ట్రాలైనా భారతదేశంలో కులం అనేది ప్రధానమైంది. కులం కార్పొరేట్కి బందీ అయింది. కార్పొరేట్ వ్యవస్థలు ఈరోజు అధికారాన్ని శాసిస్తుంటాయి, పార్టీలను శాసిస్తుంటాయి. ఈరోజు పార్టీ అధ్యక్షులు, పార్టీలో ప్రధానమంత్రులుగా ఉన్న వారు కూడా దళారి పాత్ర పోషించే పరిస్థితి ఉంది అనేటువంటి బాధ మాలో ఉంది. కాబట్టి నిజమైన పాలకుడు ఈ సమాజాన్ని కాపాడుతాడు. నిజమైనటువంటి పాలకుడు, రాజ్యాంగ విలువలతో కూడినటువంటి వ్యక్తి ఈ దేశాన్ని పరిపాలిస్తే ఈ కులం ఉండదు, మతం ఉండదు, ఆర్థిక అసమానతలు ఉండవని మేము భావిస్తున్నాం. అలాంటి వ్యక్తుల కోసం మేము ఎదురు చూస్తున్నాం. పార్టీలు అనేటువంటివి ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలు. ఈరోజు ప్రాంతీయ పార్టీలు ఎవరు ఏర్పాటు చేసుకున్నా కూడా రాజ్యాంగ నిబంధనలకు పరిపాలన అందిస్తే వెల్ అండ్.
మాయావతి పరిస్థితి ఎందుకు అంత దారుణంగా తయారైంది అంటున్నారు?
మాయావతి అయినా నాగరాజ్ అయినా కాన్సీరామ్ అయినా ప్రజల అజెండాతో పనిచేసినప్పుడు, కార్పొరేట్ శక్తులు వాటిలోకి ఎంటర్ అయినప్పుడు, ఈ దేశంలో కులము కార్పొరేట్ రెండే పనిచేస్తున్నాయి. ఈవెన్ మీడియా ఉంది, మీడియా ప్రజల పక్షాన ఉండాలి, కార్పొరేట్ పక్షాన ఉంది, డబ్బున్నోని పక్షం ఉంది, కుల పక్షాన ఉంది. ఎవడు అధికారులు ఉంటే వాని గొంతు అవుతుంది కానీ ప్రజల గొంతు లేదు. ఈరోజు మీడియా బాధ్యత తీసుకుంటే మే మాకు ఈ ఇబ్బంది ఉండదు. మీడియా పాత్ర అనేది ఈరోజు నామినల్ అయిపోయింది. సోషల్ మీడియా డామినేట్ చేసి వాస్తవాలు తెలియజేస్తుంది. ఈరోజు విద్య వ్యాపారం అయిందని మీడియా చెప్పగలదా? వైద్య వ్యాపారం అయిందని మీడియా చెప్పగలదా? ప్రకృతి సంపదను కొల్లగొట్టారని చెప్పి మీడియా చెప్పగలదా? ఇంత కళ్ళ ముందు విధ్వంసం జరుగుతుంది ఇది వాస్తవం అని చెప్పి మీడియా చెప్పగలదా? బలవుతున్న దేవుడు చేతగాని వాడు, అధికారానికి దూరం ఉన్నటువంటి, అది రెడ్డి కావచ్చు, చౌదరి కావచ్చు, బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, ఎవరైతే పరిపాలనలో భాగస్వాములు కాలేరో వారు అన్ని రంగాల్లో శిథిలా వ్యవస్థకు చేరుతూ ఉన్నారు. ఎవరైతే అధికారంలో ఉన్నారో చేతగాని వాళ్ళు కూడా అందలం ఎక్కుతా ఉన్నారు, వేల కోట్ల ఆస్తులు సంపాదించి. ఇది పోవాలా? ఆర్థిక అసమానతలు పోవాలా? పేదరిక నిర్మూలన జరగాల? నిరుద్యోగ సమస్య పోవాలా? అది ఒక చదువుకున్నటువంటి విద్యావంతుగా నాగరాజు అజెండా ఇది.